సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క ఒక చిన్నపాటి రీసెర్చ్లో జూలై అవసానం నుండి ఆగస్టు ప్రారంభంలో రెండు వేల ఇరవై నాలుగు అరుదైన షడాష్టక యోగం. ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక ఇదండి, రాశి ఫలితాల్లో ఒక ఇది షడాష్టక యోగం. కొన్ని రాశుల వారికి జాగ్రత్తను, కొన్ని రాశుల వారికి యోగాన్ని కూడా ఇస్తుంది. జ్యోతిశాస్త్రంలో గ్రహాల గమనం అన్ని రాశుల వారి జీవితాలపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు. కొన్ని గ్రహాల ప్రభావం కూడా రాసుల వారి జీవితాలపై ప్రభావం చూపిస్తుంది. ప్రస్తుతం సూర్యుడు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. మరి కొద్ది రోజుల్లో సూర్యుడు తన రాశిని మార్చుకుంటాడు. సూర్యుడు జూలై పదహారో తేదీన మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి మారుతాడు. ఇక్కడ షడాష్టక యోగం. ఈ రాసులకి సూర్య భగవానుడు కర్కాటక రాశిలో వెళ్ళడం వల్ల అనేక రాశుల వారికి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశిలో సూర్యుడితో పాటు శని కూడా కలిసి షడాష్టక యోగాన్ని చేస్తున్నారు. ఇక్కడ చూడండి, కర్కాటక రాశిలో సూర్యుడు, కుంభరాశిలో శని ఆరు ఎనిమిది స్థానంలో ఉండడం వలన ఏర్పడే ఈ షడాష్టక యోగం ప్రభావంతో కొన్ని రాశుల వారికి సమస్యలు ఉంటాయి, కొన్ని రాశుల వారికి యోగం ఉంటాయి. రాసులు ఏమిటో మనం తెలుసుకుంటాం, ఎవరు ఇబ్బంది పడతారు, ఎవరు లాభపడతారు అన్నది. కన్యారాశి వారికి కూడా షడాష్టక యోగం ఇబ్బందులు పెట్టే అవకాశాలుగా ఉన్నాయి. కన్యారాశి జాతకులు ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటుంది. ఈ యోగం కన్యారాశి జాతకులకు ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. కనుక ఈ సమయాల్లో ఏ నిర్ణయం తీసుకున్నా జాగ్రత్తగా తీసుకోవాలి.